విశాఖ పాత గాజువాక జంక్షన్లో స్వర్గీయ వంగవీటి మోహనరంగా 37వ వర్ధంతి నిర్వహించిన అభిమానులు. వంగవీటి మోహనరంగా రాయల్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన గాజువాక ఎమ్మెల్యే, రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు. బైక్ ర్యాలీతో పాత గాజువాక జంక్షన్ నుండి శ్రీకృష్ణ దేవరాయల కళ్యాణ మండపం వరకు బైక్ ర్యాలీ. రంగ అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్న గడ్సాల అప్పారావు, బలిరెడ్డి అప్పారావు, గంధం వెంకట్రావు, నీరుకొండ రామచంద్రరావు, వంగవీటి అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రంగా గారు వర్ధంతి సందర్భంగా గాజువాకలో రాయల్ యూత్ వారు, మా జనసేన నాయకులు, మా కాపు సంఘ పెద్దలందరూ కూడా ఇక్కడ ఆయనకు వర్ధంతి సభ పెట్టడం జరిగింది. ఆ సభలో మాకు పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రంగా గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవి కొనసాగింపుకు మా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్కరికి కూడా రాజకీయాల్లో హత్య రాజకీయాలను ఎప్పుడు కూడా ప్రోత్సహించకూడదు. హత్య రాజకీయాలు ఎప్పుడు కూడా అది మనుగడకే, ప్రజాస్వామ్య మనుగడకే దెబ్బతీసేటువంటి వాదనలు ప్రతివాదనలే ఉండాలి తప్ప ఇందులో హత్య రాజకీయాలకి స్థానం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక ప్రజాస్వామ్యులు విలువ నించబెట్టిన ఎవరైనా సరే వీటిని ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకు ఆలోచనలకు అనుగుణంగా నడుచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను రంగా గారికి ఘన నివాళులు అర్పిస్తూ, నాకు రంగా గారి కుమారుడైనటువంటి రాధా గారితో కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఆ రోజు గతంలో మా ఎలక్షన్ల టైంలో కూడా వచ్చి వారు మా గెలుపు కోసం చాలా కృషి చేశారు. కనుక మాకు ఎప్పుడు కూడా మిత్రులే, వాళ్ళు చాలా సౌమ్యులు. ఏదైనా సరే ఒక మాట మాట్లాడాలన్నా సరే 10 సార్లు ఆలోచించి మాట్లాడతారు. అంటే అంత నిబద్ధతగా, ఒక చాలా సౌమ్యుడిగా, మంచి మనిషిగా వారికి చాలా పేరుంది. వాళ్ళ ఇప్పుడు కూడా మాకు ఇష్టలే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మేము మా సోదరుల యొక్క మనోభావాలు ఏమున్నాయో అవి గౌరవించుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
నమస్కారం. కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి కార్యక్రమం గాజువాక నియోజకవర్గంలో గాజువాక నడిఒడ్డులో 30 అడుగుల భారీ ఫ్లెక్సీతో ఇక్కడ అతనికి నివాళులు అర్పించడం జరిగింది. నియోజకవర్గం ఉన్న ముఖ్య నాయకులు, అలాగే కార్యకర్తలు, రంగా గారి అభిమానులు కూడా ఇందులో పాల్గొని అతనికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అతను ఒక
37వ వర్ధంతి జరుగుతుంది. దాన్ని ఇవాళ గాజువాక కూడల్లో జనసేన నాయకులు రాయల్ యూత్ తరపున శ్రీ ఆర్మీ గోవింద్ గారు నాయకత్వం వహిస్తూ, అలాగే పెద్దల శ్రీనివాసరావు గారికి రాయల్ యూత్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రంగా గారు ఇవాళ మన మధ్య లేకపోవచ్చు. ఆయన చనిపోయి 37 సంవత్సరాలు అయినా సరే ఈ రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్లో అన్ని మూలలా కూడా ఆయన జన్మదినము, వర్ధంతి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఆయన ప్రజల మనసులో ఎంత అభిమానాన్ని సంపాదించుకోవడం అన్నది ఇవాళ మనం చూసుకోవాలి. ఎందుకంటే రంగా గారు అనేవారు ఒక సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు కాదు, ఆయన ఒక బడిగ బలహీన వర్గాలకి. ఎందుకంటే ఇవాళ విజయవాడ సిటీలో ఎంతోమంది కనీసం గూడు లేకపోయినా మోటార్ మెకానికల్గా పనిచేసుకునే వాళ్ళు, చిన్న చిన్నటువంటి వృత్తి చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా అండగా నిలుస్తూ వాళ్ళ తాలూకా సమస్యలపైన.